ప్రజాసేవ కోసం తపనతోనే నేను ఉద్యోగం మానేసి భారతదేశానికి వచ్చి నేను రాజకీయాల్లో ప్రవేశించింది కాకతీయ యూనివర్సిటీలో జై నినాదం జై తెలంగాణ నినాదంతో కాకతీయ యూనివర్సిటీయే నన్ను ముందు నడిపించింది ఉస్మానియా యూనివర్సిటీ నాయకుల ద్వారా నేను రాజకీయ పాఠాలు నేర్చుకున్నాను కాబట్టి ఈ చిల్లర మల్లర వ్యాఖ్యలతో ఎవరు కూడా ఏకీభవించరు ఈరోజు ఉన్నతమైనటువంటి రాజకీయ విలువలు గెలుస్తూ ఉన్నాయి ఈరోజు సేవా దృక్పథం గెలుస్తూ ఉన్నది ఒక స్థిరమైనటువంటి ఒక వ్యక్తిత్వం గెలుస్తూ ఉంది తప్ప ఈ చంచలమైనటువంటి మనసు ఈ స్వభావము లేదా అహంకారము బెదిరింపులు బ్లాక్మెయిలింగ్లు ఎక్కడ కూడా గెలవు రాజకీయాల్లో వీటికి తావు లేదు రాయేందో రక్తమేందో నీళ్ళేందో పాలేందో మంచిందో చెడేందు నిజమేందో అబద్ధము ఏంటో గెలుస్తారు నేను ఇన్ని రోజులు ప్రచారాలు కూడా ఎక్కడ కూడా పొరపాటున కూడా నేను ప్రత్యర్థి కాబట్టి మన మీద బురద వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేయలేదు కానీ మొదటి నుండి కూడా ఏదో రకంగా బురద వెళ్ళడము ఏదో రకంగా సానుభూతి తెచ్చుకునేటువంటి ఒక రకరకాల చిల్లర స్టంట్స్ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు ఇది సరైనటువంటిది కాదు అందుకనే కాంగ్రెస్ పార్టీ పాపం కార్యకర్తలు కూడా ఇలాంటి వ్యక్తి ఉండకూడదు ఇలాంటి వ్యక్తి గెలవకూడదు అని చెప్పి వాళ్ళు భావించి మరీ కార్యకర్తలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా మాక్ సపోర్ట్ చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ క్యాడర్ మొత్తం కూడా మాక్ సపోర్ట్ చేస్తుంది పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా ఈరోజు పెద్ద ఎత్తున నాకు బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసి ఈరోజు బీఆర్ఎస్ గెలుపుకు ఈరోజు కారణమవుతా ఉంది కానీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే బాగుంటుంది ఇంకా ఇట్లనే ఇదే దూరణితో ముందుకెళ్దామంటే తప్పకుండా వాతావరణంలోకి పోక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను